Praise the lord, hallelujah. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట ఈ ఉదయకాలపు శుభాభివందనాలు తెలియజేస్తున్నాం. దేవుని బిడ్డలారా, ఎలా ఉన్నారు? యేసయ్య కృపలో కుటుంబాలు కుటుంబాలుగా దేవుని సన్నిధిలో వర్ధిల్లుతున్నారని మిమ్మల్ని బట్టి యేసయ్యకి స్తోత్రాలు చెల్లిస్తున్నాం. చాలామంది కుటుంబాల్లో కొన్ని సమస్యలు చెప్తూ ఉంటుంటే చాలా బాధగా, వేదనగా ఉంటాయి మాకు. అందుకనే వాళ్ళ గురించి మేము భారంగా ప్రార్థన చేస్తూ ఉంటాం. ప్రార్థన చాలా బలమైంది, శక్తి కలిగింది. క్రైస్తవుడికి ఉన్న ఒకే ఒక ఆయుధం ఏందంటే ప్రార్థనే. మనము ఏ చిన్న సమస్య వచ్చినా, ఏ బాధ కలిగినా, ఏ వేదన కలిగినా, ఏ అసమాధానం కలిగినా దేవుని దగ్గరికి మనం వెళ్తాం. ఎందుకంటే మనకి అన్ని విషయాల్లో సహాయం చేసే మన ప్రభు, మనం నమ్మదగిన దేవుడు మన ప్రభు మనకున్నాడు. అందుకనే పరిశుద్ధ గ్రంథం బైబిలు రెండవ రాజుల గ్రంథం పంతొమ్మిదో అధ్యాయం ఇరవయో వచనంలో ఇక్కడ రాజు హిజ్కియా రాజు ప్రార్థన చేస్తాడు. ప్రార్థన చేసినప్పుడు ఆయన ప్రార్థన దేవుడు ఆలకించి ప్రవక్త అయిన యెషయాని అక్కడికి పంపిస్తాడు. అప్పుడు దేవుడు అతనితో చెప్తున్న మాట ఏంటంటే, మరి అష్షూరు రాజైన సన్హెరీబు విషయమై నా ఎదుట చేసిన ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను. అష్షూరు రాజైన సన్హెరీబు విషయము నా ఎదుట నువ్వు చేసిన ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను. దేవుని సన్నిధిలో అష్షూరు రాజైన సన్హెరీబు విషయమై హిజ్కియా ప్రార్థన చేశాడు. ఎందుకంటే అతను హిజ్కియా రాజుని, సైన్యాన్ని, దేశాన్ని పాడు చేయాలని, కొట్టాలని, యుద్ధం చేయాలని ఆయన తన సైన్యముతో వచ్చి సరిహద్దుల్లో ఉండి హిజ్కియాని, దేవుణ్ణి దూషించి పలు రకాలుగా మాట్లాడుతున్నప్పుడు హిజ్కియా దేవుని సన్నిధిలోకి వెళ్ళి బట్టలు చించుకొని ప్రార్థన చేస్తే అప్పుడు వెంటనే దేవుడు ఒక ప్రవక్తను పంపించాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఓ ప్రవక్తను పంపించి మరి సన్హెరీబు రాజు అయిన అష్షూరు అష్షూరు రాజు అయిన సన్హెరీబు విషయంలో నువ్వు నా ఎదుట చేసిన ప్రార్థన నేను అంగీకరించాను అంటాడు. కాబట్టి మీరు యుద్ధం చేయకుండానే అతను తరుముతాను అని చెప్పేసి దేవుడు అట్లానే చేశాడండి. హిజ్కియా రాజు వీళ్ళు యుద్ధం చేయకుండానే దేవుడు వాళ్ళని తరిమాడు. వాడు ఎన్ని కా రంకెలేశాడంటే దేవుని గురించి అన్ని రకాలుగా రంకెలేశాడు. మీ దేవుడు విడిపిస్తాడని మీరు అనుకుంటున్నారేమో, హిజ్కియా మాటని మీరు మోసపోతారు, ఓ రకరకాలుగాను.
ఒక్క మాట కూడా చెలలా. మన దేవుడు అట్లాంటి దేవుడు నీతో నాతో ఉన్నాడు. ఈరోజు హిజ్కియా రాజులాగా ఎవరి గురించి అయినా దేవుని ఎదుట నువ్వు ప్రార్థన చేస్తే ఈ మాటలు నీకు ధైర్యం కలగాలి, ఈ మాటలు నీకు సమాధానం కలగాలి. హిజ్కియా ప్రార్థన ఆలకించిన దేవుడే నా ప్రార్థన కూడా ఆలకిస్తాడు కదా, అవును కదా? ఎవరి గురించి అయినా దేవుని ఎదుట ప్రార్థన చేస్తున్నావా? భర్త మారటలేదు, పిల్లలు మాటింటలేదు, బయట వారు ఎప్పుడు గొడవలాడుతూ ఉన్నారు, ఎదురింటి వారు ఎప్పుడు గొడవలాడుతూ ఉన్నారు, దేవుని పేరెత్తి దూషిస్తూ ఉన్నారు, వాళ్ళ మీద నేను గెలవలేకపోతున్నాను, రంకెలేస్తున్నారు, రకరకాలైనటువంటి దూషణ మాటలు పలుకుతున్నారు, నేను సహించుకుంటున్నా, నేను ఓర్చుకుంటున్నా, ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు అని చెప్పి ఎవరైతే దేవుణ్ణి దూషిస్తూ నీ మీదకి లేస్తున్నారో, నిన్ను బాధ పెడుతున్నారో, నిన్ను ఇబ్బంది పెడుతున్నారో, నిన్ను అవమానపాలు చేస్తున్నారో వారిని బట్టి దేవుని ఎదుట నువ్వు ప్రార్థన చేస్తూ ఉంటే ఈరోజు దేవుడు నీ ప్రార్థన ఆలకించే దేవుడు. కీర్తన అరవై ఐదు రెండో వచనంలో ప్రార్థనలు ఆలకించువాడు ఆ సర్వ శరీరులు నీ యొద్దకు వస్తారు. హల్లెలూయా. మన దేవునికి ప్రార్థనలు ఆలకించేవాడని ఒక పేరుంది. ఆయన ప్రార్థన ఆలకించే దేవుడు, ప్రార్థన వినే దేవుడు. నీ ప్రార్థన త్రోసివేసే దేవుడు కాదు. నీ ప్రార్థన నేను వినను అని దేవుడు అనడు. ఖచ్చితంగా నీవు దేవుని బిడ్డగా, యథార్థమైన బిడ్డగా హిజ్కియా రాజు వలె దేవుని ఎదుట ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తున్నావో, విజ్ఞాపన ప్రార్థన చేస్తున్నావో, కన్నీళ్లు గారుస్తున్నావో, దేవుడు నీ ప్రార్థన దాటిపోయే దేవుడు కాదు. నిశ్చయముగా నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను, నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను, కాబట్టి భయపడకు. దేవుని బిడ్డ, ఈ మాటలు వింటున్న నీవు ధైర్యంగా ఉండు. ఎన్ని రోజుల నుంచి ప్రార్థన చేస్తున్నావో ఈరోజు యేసయ్య నీతో అంటున్నాడు, నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను. నిజము నమ్మండి, నీ ప్రార్థన దేవుడు వినే దేవుడు. ఈరోజే జవాబు పొందుకునే రోజుగా ఉండాలి. ప్రార్థన చేద్దాం. సర్వకృపనిధి యేసయ్య, ఈ మాటలు వింటున్న బిడ్డలు హిజ్కియా రాజు వలె ఎవరైనా నాయన బాధ పెట్టే వారి గురించి, హింసించే వారి గురించి, నాయన ఇబ్బంది పెడుతున్న వారి గురించి ప్రార్థన చేస్తుంటే ఈరోజే హిజ్కియా రాజుకి విడుదలొచ్చిన రోజుగా, ప్రార్థన అంగీకరించిన రోజుగా ఉన్నట్టు నీ బిడ్డలకు కూడా వీరి ప్రార్థన అంగీకరించిన రోజు, విడుదలొచ్చిన రోజుగా, జవాబు దొరికిన రోజుగా వారు అనుభవించినట్లు నీ బిడ్డలకు ప్రతిఫలం దయచేయమని, నువ్వు ప్రార్థన త్రోసివేసే దేవుడు కాదు, ప్రార్థన ఆలకించే దేవుడు అని నీ బిడ్డల్ని ధైర్యపరిచి ఆదరించి జవాబిచ్చి మహిమ పొందమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. Amen, amen, amen.